అమిలినేని సురేంద్రన్న స్వాగతం సుస్వాగతం.
అడ్డం తిరగద్దని ముందే
స్వాగతం సుస్వాగతం.
సురేంద్రుడా సురేంద్రుడా సురేంద్రన్నా, పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం. తెలుగు తేజమై వెలిగ చంద్రుడా, మాకు మార్గదర్శిని అడుగుజాడా. నిస్తేజపు యువతకు ఉత్తేజపు సూర్యుడా, యువగళముల నేనో గళమౌతా లోకేశుడా. ప్రజాసేవకై అవతరించి పరవశించే మీరిద్దరే పూర్తి అంటూ కథను తొక్కి విజయ కేతనం ఎగరేసే సురేంద్ర. సురేంద్రుడా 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 సురేంద్రన్నా.
వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి. వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి.
ఉరవకొండ మండలాన మిద్యాల గ్రామమందు చిన్న సన్న కారు రైతు కుటుంబాన పుట్టినావు.
వెనక చర్లలో చదువు మొదలు పెట్టి ఎదిగినావు. చదువులతో పాటు ప్రజల కష్టాలను చదివినావు. సాటి మనిషి కష్టాలకు స్పందించే సహృదయం,
నేటి దాన గుణములోన శిబిని మించు ఔదార్యం.
ధైర్యాన మేరునగం దయలో నా హిమాలయం, నీకోసం చూస్తున్నారు జనమంతా. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్నా. నీతి న్యాయ ధర్మాలే ప్రాణమైన రూపు నీది, అనుకున్నది సాధించే సంకల్ప బలం నీది.
అన్నార్తుల అండ నిలిచి ఆకలి తొలగించినావు, రోగార్తుల బాధ తీర్చి ఆసరగా నిలిచినావు.
పేదల చదివించి గొప్ప మేధావులు చేసినావు. రంజానున ముస్లింలకు చీర సారెలిచ్చినావు.
నువ్వుంటే భయం లేదు, నీ వెంటే ఉంది.
భారత్లో భాగంగా స్వ స్వచ్ఛ శానిటేషన్ రూపంలో ప్రతి పంచాయతీకి కూడా ట్రాక్టర్లు ఇవ్వడం జరిగింది. ఈ ట్రాక్టర్లన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇది ప్రతి గ్రామంలో కూడా ప్రతి గ్రామంలో కూడా శుభ్రంగా ఉండాలనే సంకల్పంతో ప్రతి గ్రామానికి కూడా ట్రాక్టర్లు అందించడం జరుగుతుంది. ఇప్పుడు ఒక ముప్పై గ్రామాలకు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఒక పదహైదు పదహైదు పద్దెనిమిది దాకా ఇచ్చాం ఈరోజు. ఇంతకు ముందు ఒక పదహైదు ఇచ్చాం. తర్వాత కూడా రాబోయే కాలంలో కూడా ఇంకా కొన్ని గ్రామాలకు కూడా ఇచ్చి స్వచ్ఛంగా శుభ్రంగా ఉండే ఏర్పాట్లు చేస్తామని గ్రామ ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మన గ్రామాలన్నీ కూడా శుభ్రంగా ఉన్నప్పుడే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు. ఆ ఆరోగ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు అది దృష్టిలో పెట్టుకొని ప్రతి గ్రామానికి కూడా ట్రాక్టర్లు వెళ్ళాలనే సంకల్పంతో ఈ కార్యక్రమం.